Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శివరాత్రి పర్వదినం సందర్భంగా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో వెలసి ఉన్న మహిమాన్వితమైన పవిత్ర శైవ క్షేత్రం శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో నేడు శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణకర్త, ఆలయ ధర్మకర్త మరియు ఆలయ నిర్వాహకులైన రాజవోలు గ్రామానికి చెందిన చిట్టమూరు వెంకటరెడ్డి మరియు వారి ధర్మపత్ని సుగుణమ్మ దంపతులు ఈ కళ్యాణంలో పాల్గొని కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు భారీగా హాజరయ్యి కళ్యాణ మహోత్సవం తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయంలో నేటి ఉదయం నుండి జరుగుతున్న పలు కార్యక్రమాలకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు గావించారు. కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులకు కావాల్సిన అన్ని వసతులను పర్యవేక్షించి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం దేవాలయ దర్శనానికి వచ్చిన భక్తులకు నిర్వాహకులు అన్నదానం నిర్వహించారు.
భాగం దేవేభ్యో విదదాచార్య దీర్ఘమాయుః పర్యాప్యనంతరాయాది సర్వత్వమోతనాథోత్తమో భవతి సర్వస్యాప్తై సర్వస్య సర్వమేవ దేవ ఆప్నోతి సర్వం దేవి. నమో నమో భవతి యన్మానః అన్యకృతామస్మే భాగం దేవేభ్యో విదదాచార్య దీర్ఘమాయుః. హర హర మహాదేవ. పర్యాప్యనంతర నెక్స్ట్ తాగి నమస్కారం చేసుకోండి. మేము దీర్ఘ సుమంగళిగా ఉండాలి అనేసి నమస్కారం. గంధ ద్వారాంతరా దర్శానిత్యపుషాకరీశ్వరి ఈశ్వరి సర్వభూతానాం తామ్యహోక్రియే శ్రీయం. బాబు వస్త్రాలు పట్టుకో, అట్టే ఉంది. సోమవారం పైన వేసేసి, సోమవారం పైన వేసి దానికి వచ్చేటమ్మా ఏం చేసుకుంటున్నాయా అంటే, పాపం మనం ఎక్కడి నుంచో వచ్చి ఏదో భక్తి శ్రద్ధలుగా ఏదో దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెగా ఉన్నప్పుడు దాక్షాయిని అమ్మవారిగా, అమ్మవారు మామూలుగా కాళీవర్ణం అంటే, కాళీ అంటే సంస్కృతంలో ఏందయ్యా అంటే నలుపు, నల్లనైన దాన అంటే నల్లగా ఉండేటటువంటి ఆమె కాళీ అన్నాడంట. కాళీ నన్ను కాళీ అన్నావా అని చెప్పేసి ఆమె అడిగి వెళ్ళిపోయి తపస్సు చేసి గౌరీ వర్ణంగా వచ్చింది. అందుకనే మనం వివాహ కార్యక్రమం ఏదైనా చేసేటప్పుడు ఎర్రనైనటువంటి కుంకుమతో ఆ యొక్క గౌరీ పూజ అంటే మనకి దీర్ఘ సుమంగళత్వంగా ఉండాలి అనేసి ఆ యొక్క గౌరీ పూజ అనేటటువంటిది మనం చేస్తాం. గౌరీ అంటే సాంస్క్రిట్ ఏంటంటే ఎర్రనైనటువంటి వర్ణం. కోపం ఎక్కువ. మామూలు ఎలాంటి కోపం అయ్యా అంటే ఎప్పుడైనా కానీ మామూలుగా కానీ భర్త ఏదైనా తమాషాగా అన్నాడు అనుకో, దాన్ని తమాషాగా అనుకోరనమాట. అప్పుడప్పుడు ఇంట్లో నుంచి వంటింట్లో నుంచి నాలుగు రాళ్ళు లేకపోతే నాలుగు గిన్నెలు గరిటెలు అలాంటివి వస్తూ ఉంటాయి బయటికి. అవన్నీ కూడా మనం అనుకోకూడదు, ఫీల్ కాకూడదు అనమాట.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.